నమన్కి ఎలా దేవుడు ఆశీర్వదించారు, ఒక రోగాలతో బాధపడినప్పుడు దేవుడు ఎలా సుస్థ ఇచ్చారు. నమన్ ప్లేస్లో మేము ఉంటే ఈ ఆలోచన వస్తుంది. ఈ నమన్కి ఏడుసారి స్నానం చేయమన్నారు. ఒకవేళ నమన్ ప్లేస్లో మేము ఉంటే స్నానం చేస్తే మేము సుస్థ పొందుకుంటామా, ఒక ఆలోచన కూడా రావచ్చు. ఎగ్జాక్ట్ అదే ఆలోచన నమన్ కూడా రావచ్చు. ఈ నమన్కి ఏ రోగాలు ఉన్నాయట? కుష్టి.
కుష్టి రోగం.
ఈరోజు ఎవరైనా రోగాలతో బాధపడుతున్నారంటే ఈ నమన్ వాక్యం ద్వారా నేర్చుకోవాలి మేము. ఎవరికి కిడ్నీ ప్రాబ్లం, ఎవరికి బీపీ ఉన్నాయి, ఎవరికి షుగర్ ఉన్నాయి, ఎవరికి జ్వరం ఉంది, అంటే రకరకాల రోగాలు ఉన్నాయి. అలాగే ఈ నమ్మనికి ఒక కుష్టి రోగాలతో బాధపడినప్పుడు దేవుడు వాక్యంలో ఈరోజు కొన్ని విషయం నేర్చుకుంటున్నాము. డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, ఒకసారి ఏదో ఒకటి ఫెయిల్ అయిపోయింది. డాక్టర్ అన్నారు ఇంకోసారి రండి అని, అది కూడా ఫెయిల్ అయిపోయింది. మీరు బాధపడ అవసరం లేనే లేదు, ఎందుకంటే దేవుడు నమ్మని ఇలా కాపాడుతున్నారు, మాయ కూడా కాపాడతారు.